నిర్గమకాండము మూడో అధ్యాయము రెండవ వచనమండి. ఒక పొద నడిమికి అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను.
యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా అనేకులకు షేర్ రీచ్ అవుతుంది. దైవ సేవకుడైన మోషేకి ఎప్పుడైతే దేవుడు మండుతున్న పొదలో ప్రత్యక్షమయ్యి మండుతున్న పొదలు ఎప్పుడైతే ఆయనకి కలుసుకున్నాడో, ప్రక్క చెల్లుతున్న మండుతున్న పొదలో మోషే ఎప్పుడైతే దేవుడు చూశాడో, మోషే హృదయంలో ఒక మంట మండిందండి, ఒక అగ్ని మండింది, ఒక అగ్ని పర్వతంలాగా ఆయన తయారయ్యాడు. ప్రక్క చెల్లుతున్న అగ్ని కణములాగా మార్చబడ్డాడు. ఈ మాటలు వింటున్న నీవు పరిశుద్ధాత్మ అగ్నితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నింపబడి నువ్వు నడుస్తావో ప్రియక్క చెల్లుతమ్ముడా, ప్రజలకు దీవెనకరంగా మార్చబడతావు, ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. ఎప్పుడైతే మండుతున్న పొదను ఎప్పుడైతే మోషే చూడంలోనే నల విడిపించి నడిపించడానికి ఆ మంట ఆయనకు మండింది. ఆకాశము నుండి మన్నాను కురిపించాడు ఆ మంట ద్వారా, ఆకాశము నుండి మన్నాను భూమికి దించాడు ఆ మంట ద్వారా. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ మాటలు వింటే నీవు పరిశుద్ధాత్మ అగ్నితో ఎప్పుడైతే నింపబడతావో దేవుని కొరకు మహిమకరంగా, ఆయన ప్రజలకు దీవెనకరంగా, ఆయన ప్రజల ఎదుట అద్భుతాలు చేయటానికి నువ్వు సహాయపడతావు. దేవుని యొక్క మహిమను భూమి మీద దించుతావు.
జయించు బలమిచ్చేది. నిశ్చ.